వెరైటీ ఆమ్లెట్ ఇది. మనం ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, నాలుగు కోడిగుడ్లు వేసాము. ఇందులో కొంచెం పచ్చి శనగపిండి ఉంటుంది కదా, అది వేయాలి. కొత్తిమీర కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఈ మిక్సరు మనం ఇప్పుడు ఆమ్లెట్ ఒకే ఒక ఆమ్లెట్ వేసి చూద్దాము. ఇప్పుడు మన దగ్గర కోడిగుడ్లు తక్కువ ఉన్నాయనుకోండి, అప్పుడు కొంచెం శనగపిండి వేసేస్తే కొంచెం కలిసి వస్తుంది. అంటే రెండు రావాల్సిన ఆమ్లెట్లు మూడు రావడానికి అవకాశం ఉంది. ఇందులో కొంచెం పసుపు పొడి, లైట్గా మిరప్పొడి కూడా వేసుకోవచ్చు, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఎట్లా వేయాలో చూద్దాం. ఒకే ఆమ్లెట్ కింద ఒక పెద్ద పెనంలో ఉంది కదా, దీంట్లో ఒకే ఆమ్లెట్ వేద్దాము. చూసారు కదా, పెద్ద ఆమ్లెట్ ఒకటే వేస్తాము. ఇది ముందు సిమ్లో పెట్టుకోవాలి, చుట్టుపక్కల కాల్చుకుంటూ రావాలి. దీన్ని మనం ఎంతమంది ఉన్నారో అన్ని ఇదిగా మనం కట్ చేసుకోవచ్చు. చూద్దాము మళ్ళీ. చూసారు కదా, మొత్తం అయిపోయిన తర్వాత మనం వేరే పెనం తీసుకొని ఇట్లా మూతేసి ఇట్లా తిప్పేయాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సెవెంటీ ఎంఎం ఆమ్లెట్ చూడండి. ఇప్పుడు ఇట్లా మనం పెద్ద ప్లేట్లన్నా చేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఊరికూరికి ఆమ్లెట్లు వేసుకోకుండా ఒకే ఆమ్లెట్ వేసి మనం ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఎంతమంది ఉన్నారో అంత అంతమందికి మనం కట్ చేసుకొని వాడుకోవచ్చు. చూసారు కదా, ఇది లోపల కూడా బాగా ఉడికిపోయింది. కొంచెంసేపు అయిన తర్వాత మనం ఆపేద్దాం. సెవెంటీ ఎంఎం ఆమ్లెట్ చాలా బాగా వచ్చింది ఇది. చూసారు కదా, లోపల కూడా బాగా కాలుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మూడు కోడిగుడ్లు కొంచెం ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసి ఇట్లా చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. టేస్ట్కి టేస్ట్, నాలుగు కొంతమంది తినడానికి అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు దీన్ని మనం కట్ చేద్దామా? ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్గా వచ్చింది కటింగు.